హాస్పిటల్లో ఉన్న భూమి దగ్గరికి శరత్చంద్ర, ఉదయ్ ఇద్దరు వస్తారు. ఎలా ఉందమ్మా ఇప్పుడు అని శరత్చంద్ర అడుగుతుండగా బాగానే ఉంది నాన్న అని అంటూ ఒక్క నిమిషం తటపటాయించి రేపు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ నానా అని అనగానే కోపంగా చెయ్యి వదిలేస్తాడు శరత్చంద్ర. వెంటనే ఆ డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి నేను ఒప్పుకోనమ్మా, నాకు ఇష్టం లేదు అని శరత్చంద్ర అరుస్తూ ఉండగా అది అది నాన్న ప్లీజ్ చెప్పేది వినండి, ఆ సర్టిఫికెట్ తెచ్చుకోవడానికి నేను ఎంత కష్టపడ్డానో మీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది భూమి. ఎందుకు వద్దంటున్నారు అంకుల్ అని ఉదయ్ అడుగుతూ ఉండగా అది గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికెట్లో భూమి పేరుతో పాటు వాడి పేరు కూడా ఉంటుంది అని శరత్చంద్ర అంటుండగా అయితే ఏమవుతుంది అంకుల్ అని ఉదయ్ అడుగుతూ ఉండగా మళ్ళీ శరత్చంద్ర నలుగురు చూసేవాళ్ళు ఏమనుకుంటారు అల్లుడు గారు అని శరత్చంద్ర అంటూ ఉండగా ఉదయ్ నాకు భూమి పైన నమ్మకం ఉంది అంకుల్ అని చిన్నగా నవ్వుతాడు. ఉదయ్ మాటలకి భూమి కూడా సంతోషపడుతుంది. ఇక డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఎలా ఉండబోతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.